హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మా గులాబీలు చూద్దురు రండి. మా terrace లో ఎంత అందంగా వచ్చినాయనండి. ఇది పెట్వాల్ మీద పెట్టాను ఒక సిక్స్ పార్ట్స్. అది లైట్ కలర్ అండ్ పింక్ అండి, ఇదేమో రెడ్. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనం మార్నింగ్ టైం వెళ్ళంగానే రోజు ఇంప్రూవ్మెంట్, గ్రోతింగ్, మొగ్గలు రావటము, మళ్ళీ అవి పెరగటము, ఫ్లవరింగ్ రావటము. ఇది కూడా పెట్వాల్ మీదే ఉందండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది ఒకటి ఎల్లో కలర్ అండి. ఇది చాలా చిన్న చిన్న బటన్ రోజెస్ లాగా పూస్తాయి అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక వచ్చేసి మనకి టేబుల్ రోజ్ కదా. దీనిలో చాలా కలర్స్ ఉండే, అన్నీ కోతులు వచ్చి పాడు చేయటానికి లాస్ట్కి టూ కలర్స్ మిగిలినాయండి. ఇంకా దేనిలోనే ఏదన్నా ఉందేమో చూడాలి ఫ్లవరింగ్ వస్తే. ఇది వైట్ రోజ్ చూడండి, ఇది ఫోర్త్ కలర్ అనమాట. ఇందాక వైట్, రెడ్, పింక్ చూపించారు కదా, ఎల్లో చూపించారు కదా, ఇది వైట్. చాలా బాగుంటుందండి. చాలా రోజుల తర్వాత ఎన్నిసార్లు పెట్టాను, చాలా రోజుల తర్వాత ఇప్పుడు కొంచెం బతికిందండి ఈ తమలపాకు. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. అందుకే ఇంకా నేను దాన్ని సెట్ చేయలేదు. కింద వాకిలికి తోరణంలాగా చుట్టాలి అన్న ఉద్దేశంతో ఇక్కడే ఉంచానన్నమాట. మెల్లిగా ఇంకా కొంచెం గ్రోతింగ్ వచ్చిన తర్వాత, తీగ వచ్చిన తర్వాత డైరెక్ట్గా మనకి దర్వాజా ఉంటుంది కదా, దానికి పెడదామని అనుకుంటున్నా. ఇది చూడండి డబల్ పెటల్ మందారం అండి, ఎంత మంచిగా అనిపించినాయో. ఇందాక చూపించాను కదండి, ఆ దానిలోనే ఇంకొక లైట్ షేడ్ అనమాట. ఎంత గుత్తులుగా వచ్చినాయో చూడండి. మా గులాబీలన్నీ చాలా మంచిగా అనిపిస్తాయండి. నేను ఎక్కువ కూరగాయలు వేయను, ఎందుకంటే ఈ కోతుల గొడవల వల్ల ఎక్కువ ఫ్లవర్స్ మీదే కాన్సన్ట్రేషన్ పెడతాను. నేనైతే మాత్రం బయట నుంచి ఇంతవరకు ఏమి కోకోపిట్ కానీ ఇలాంటివి కానీ నీమ్ ఆయిల్ కానీ ఇలాంటివన్నీ ఏం తెప్పించలేదు. ఎందుకంటే మనకి అవన్నీ కూరగాయలకైతే ఎక్కువ ఎక్కువ ఇవ్వాలి. నాకు కరెక్ట్గా మా ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కొంచెం కొంచెము ఎప్పుడన్నా ఒక్కసారి తెప్పిస్తే మాత్రం ఇది తెప్పిస్తాను. అదేంటి మర్చిపోయారండి పేరు, ఒక బ్యాగ్ తెప్పిస్తాను, సంవత్సరం మొత్తం కొంచెం కొంచెం వేస్తారనమాట. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది మల్టీ కలర్ అండి, డబల్ పెటల్ రోజ్ అనమాట. ఇది ఇంకొకటి వే మనకి ఎడ్జెస్లో వచ్చేసి పింక్ కలర్ వస్తుంది, లోపలేమో లైట్ వైట్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది multi colour, yellow and red colour. ఇది ఒకటి జస్ట్ పింక్ కలర్ అనమాట, లైట్ పింక్ కలర్. ఇవి వచ్చేసి మనకి సీతమ్మ జడబంతి ఏదో అంటారండి పే పేరుని, నాకు అంత ఐడియా లేదు. ఒక లాస్ట్ ఇయర్ ఒక చిన్న మొక్క పెట్టాను, ఇప్పుడు చాలా మొక్కలు వచ్చినాయి అనమాట. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి, ఇది వచ్చే మనకు మందార మందార వచ్చేసి పింక్ కలర్ షేడ్ ఉంది. ఎల్లో మందార కోసం చాలా లెక్క ట్రై చేస్తున్నానండి, నాకైతే దొరకలేదు. రెండు మూడు సార్లు తీసుకొచ్చి పెట్టాను, రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది ఎల్లో మందార. ఎక్కువ నాకు pink, white, red, double petal ఇవన్నీ వచ్చినాయండి. ఇది చూడండి ఎంత బాగుందో. దీనికి చిన్న చిన్న మనకి ఇంతకుముందు పూలు ఉండేయండి, అవి బఠానీ పూల్లాగా ఉంటాయి అన్నమాట. దానికి పేరైతే తెలియదు, అతను ఏదో చెప్పాడు terrace లో. ఇంతవరకు ఫ్లవరింగ్ అయితే రాలేదు, బతకటం అయితే బతికిందనమాట. ఇది water lily. Water lily rain లిల్లీలో మాకు త్రీ కలర్స్ ఉన్నాయండి, వైట్, రెడ్, పింక్, ఎల్లో.
ఈ మొత్తము చాలా బాగుంటాయండి. నాకు ఎల్లో బాగుంటుంది, కానీ అది ఇప్పుడిప్పుడే ఫ్లవరింగ్ వస్తుందన్నమాట. ఇది ఒక చూడండి, ఇది క్రీపర్. క్రీపర్లో కూడా చాలా మంచి ఫ్లవర్స్ అండి. చిన్న చిన్న పువ్వులు వస్తాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. కానీ మనకేంటంటే కొన్ని గులాబీలకు అంత ముళ్ళు ఉండవండి. వీటికి మాత్రం, ఈ క్రీపర్ గులాబీలకు మాత్రం విపరీతమైన ముళ్ళు ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయాలి. చాలా కష్టం అవుతుంది అనమాట అది మాత్రం. ఇది వచ్చేసి గన్నేరు అండి. ఈ గన్నేరు కూడా వైట్ చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ పూలు ఉన్నట్టే ఉంటాయి గుత్తులు గుత్తులుగా. ఎంతో అందం అనిపిస్తుంది. మనం మాల కట్టినా దేవుడికి పెట్టినా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది కూడా తొట్టులోనే ఉంది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే వాలిపోతుంది, ఎందుకు బరువుకి వన్ సైడ్కి వాలిపోతుంది అనమాట. దీనికి ఏదన్నా కొంచెం సపోర్ట్ ఇచ్చి కట్టాలనుకుంటున్నాను, కానీ అలాగా అయిపోతుంది. ఈ వింకా రోజీ అండి.